నూతన మండల అధ్యక్షుడి నియామకం కోసం ఇక్కడ అందరూ సమావేశం అవడం జరిగింది. పల్నాడు జిల్లా పిఆర్ఓగా ధర్మా వెంగళరెడ్డి అనే నేను ఇక్కడ ఉన్నటువంటి మాజీ అధ్యక్షులు పుల్లారెడ్డి గారి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క మండల అధ్యక్ష నూతన మండల అధ్యక్ష ఎన్నిక సజావుగా నిర్వహించడం జరిగింది నా ఆధ్వర్యంలో. ఈ అధ్యక్ష ఎన్నికలో ఈ మండల ఆర్ఓ గారు మస్తాన్ రావు గారు, మాజీ మండల అధ్యక్షులు పుల్లారెడ్డి గారు, మన మట్టారెడ్డి గారు పెద్ద సీనియర్ నాయకులు, తర్వాత ఇప్పుడు ఎన్నికైనటువంటి నాగిరెడ్డి గారు, నియోజకవర్గ కో కన్వీనరు కాశీపతి గారు, జిల్లా ఉపాధ్యక్షులు పూర్ణచంద్రరావు గారు, యువమోర్చా మండల ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు గారు, యువమోర్చా ఉపాధ్యక్షుడు పూర్ణచంద్రరావు, వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా అందరూ ఏకగ్రీవంగా ఈ నాగిరెడ్డి గారిని నూతన మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అందరి తరపున దీనికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు.